హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. శరత్కైతే పెళ్లికలు వచ్చేసిందండి, అంటే పెళ్లి దగ్గర పడిందన్నమాట. ఇంకా పెళ్లి పనులు మొదలు పెట్టాలంటే ఫస్ట్ పసుపు దంచడంతో ప్రయత్నిస్తారు కదండి, మొదలు పెడతారన్నమాట. రోలుకి రోకళ్ళకి అంతా అయితే పసుపు కుంకాలు పెట్టి పోగుదారాలు కట్టి పూజ చేసిన తర్వాత అయితే పసుపు కొమ్ములు దంచడం మొదలు పెడతారు. ఐదుగురు కానీ 9 మంది కానీ 11 మంది కానీ ముత్తైదులకైతే పసుపు కుంకుమ ఇచ్చి ఇలా 5 రోకలతో అయితే పసుపు దంచుతారండి మా సైడు. నేనైతే వెళ్ళింది ఆలస్యమైంది, అందుకే వాళ్ళ రోళ్ళుకి రోకళ్ళకి అంతా అయితే పూజ అయితే చేసేసిండారు. ఇంక వెళ్తానే తలా ఓ చెయ్యేసి అయితే ఇలా సాంగ్యం చెల్లించామన్నమాట. ఒక్కొక్కరు 3 3 సార్లు దంచల్లా అనే ఒక సాంగం అయితే ఉంది. 3 సార్లు కానీ 5 సార్లు కానీ అలా దంచాలి. అందరూ ఒక్కొక్క రాకులతో ఇద్దరిద్దరు కలిసి అయితే 5-5 సార్లు దంచేసి తర్వాత ఇద్దరిద్దరు కలిసి అయితే కాసేపు కాసేపు దంచేసి అప్పటికి సాంగం అయితే పూర్తి అయిపోతుందని లెక్క. ఇంకా ఈ పసుపు దంచుడు కార్యక్రమం పూర్తి అయిన తర్వాత మళ్ళీ పెళ్లి పనులన్నీ మొదలు పెడతారన్నమాట. పెళ్లి పత్రిక రాయించడము, పెళ్లి బట్టలు కొనడము, అన్నీను పెళ్లికి కావాల్సిన వస్తువులు కొనడము అన్నీ అయితే మా సైడు ఇలాగే చేస్తారు. పసుపు కొమ్ములు దంచిన తర్వాతే పెళ్లి పనులు అయితే మొదలు పెడతారు. అందరూ కుంకుమ పెట్టుకొని రోలుకు పూజ చేసిన తర్వాత అయితే పసుపు దంచుతారండి. నేనైతే మధ్యలో వెళ్ళాను కాబట్టి తర్వాత అయితే పూజ చేశాను. ఏం మధ్యలో పూజ చేస్తా ఉంది అనుకోవద్దండి. మా సైడ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. పెళ్లి పనులు ప్రారంభించడానికి ముందు పసుపు దంచుతారు. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఫైనల్గా మా అత్తోళ్ళు ఇద్దరూ అయితే దంచుతున్నారండి. అందరూ కుంకుమ పెట్టుకున్న తర్వాత దంచారు కాబట్టి నేను ఆలస్యంగా వెళ్ళాను, అందుకే నాకైతే లాస్ట్లో ఇచ్చింది మా తోడుకోడలు కుంకుమ అయితే పెట్టుకున్నాను. ఇచ్చిన తాంబూలాన్ని ఇలా తీసుకుని అయితే బయలుదేరేసామండి ఇంటికి. ఇంటికి అంటే ఇప్పుడు వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారండి. ముందైతే మేమున్న చోటే ఉండేవాళ్ళు, ఇప్పుడు చేను దగ్గర ఉంటారన్నమాట. అందుకే అందరూ వెళ్ళారు, అందరూ తీసుకున్నారు, తర్వాత అయితే బయలుదేరి.